హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు పంచలోహంలో న్యూ డిజైన్స్ గోల్డ్ లుక్ బుట్టలు అయితే షేర్ చేస్తున్నాను. చాలా బాగున్నాయండి, అచ్చం బంగారం లాగా ఉన్నాయి. అండ్ కిడ్స్కి కూడా పెట్టుకునేలాగా చిన్న చిన్న బుట్టలు, క్యూట్ కలెక్షన్ అయితే ఉండింది. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? సో ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ కూడా కలెక్షన్స్ చూస్తూ మాట్లాడుకుందాము. ఇవి వచ్చేసి మనకి ప్లెయిన్ బుట్టలు. ఇవన్నీ పంచలోహం అండి. పంచలోహం విత్ మైక్రో పాలిష్తో ఉంటాయి. మీరు డైలీ వేర్ యూజ్ చేసుకోవచ్చు. స్నానం చేసేటప్పుడు తీయకపోయినా పర్వాలేదు. క్వాలిటీ చాలా బాగుంటుంది. అప్ టు మీకు 1 ఇయర్ వరకు అయితే దగ్గర దగ్గరగా పాలిష్ గ్యారంటీ వస్తుంది. అండ్ తర్వాత మీకు కావాలి అనుకుంటే కనుక రీపాలిష్ కూడా చేయించుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. అండ్ ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో అయితే వస్తాయి. సో నచ్చినట్లయితే కనుక స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఈ మోడల్ పంజరంలోనే పొడుగుగా మనకి లాంగ్ వస్తుంది, కింద మువ్వలు వచ్చేస్తాయి అనమాట. క్యూట్ బుట్టలు, బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్. మనం నిజంగా గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో అలా ఉన్నాయి. జస్ట్ 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి ping చేసేసి 8143268921 ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Just 350 rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. Offline అడ్రస్ కూడా ఉంది. Guntur SVN colony 6th line, VJKC college road. మీకు వాట్సాప్లో కనుక షేర్ చేసినట్లయితే మీకు అడ్రస్ డీటెయిల్స్ అండ్ location అనేది వాట్సాప్లో మీకు సెండ్ చేస్తాను. డైరెక్ట్గా స్టోర్ విజిట్ అయితే చేయొచ్చు మీరు. మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 6 లోపు మాత్రమే విజిటింగ్ టైం అండి. విత్ పర్మిషన్తో మీరు స్టోర్ విజిట్కి రావాల్సి ఉంటుంది, ఓకేనా? అండ్ డెఫినెట్లీ టైమింగ్స్ అయితే ఫాలో అవ్వాలి. అండ్ 7కి అట్లా అయితే ఎలా ఉండదండి, దయచేసి అదొకటి గమనించండి, ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి పంచలోహంలోనే చాలా బాగుంటాయండి. Beautiful earrings with stone earrings అనమాట. Pink and green earrings and కింద గోల్డ్ బాల్ వచ్చేస్తుంది. జస్ట్ 350 రూపీస్. ఇవి కూడా మోడల్ అయితే చాలా బాగున్నాయి. సో నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి ping చేసేయండి. అండ్ మనకి Instagram page కూడా ఉంది, spurthy latest collections, ఒకసారి చెక్అవుట్ చేయండి. 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. మీరు యూట్యూబ్లో అయినా ఇన్స్టాలో అయినా సేమ్ వాట్సాప్ ఎంక్వైరీ నెంబర్ అండి. సో ఇన్స్టాలో మెసేజ్ అయినా చేయొచ్చు, లేదంటే వాట్సాప్ ద్వారా అయినా మీరు మెసేజ్ చేసి ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు, ఓకేనా? 350 rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవి కూడా ప్లెయిన్ బుట్టలు చాలా బాగుంటాయి. అండ్ గోల్డ్ రిప్లికాస్ అండి ఇవన్నీ కూడా రియల్ గోల్డ్ లాగా. Just 350 rupees free shipping. Next వచ్చేసి ఇందాక చూపించిన మోడల్లోనే ఇది కొంచెం పెద్ద సైజ్ వస్తుందండి. ఇందాకటిది ఏంటంటే మనకి చిన్న సైజు, దీనికి దీనికి డిఫరెన్స్ చూసుకోండి. ఇది పెద్ద సైజ్ వస్తుంది. అండ్ పైన వచ్చేసి మనకి ఇట్లా మిరియం బాల్ లాగా పెద్ద బాల్ వస్తుంది. అండ్ కింద కూడా మువ్వలు వచ్చేస్తాయి. దీనికి ఏంటంటే మనకి కింద మువ్వలు ఉండవు, దీనికైతే మువ్వలు ఉంటాయి, ఓకేనా? సో చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి మనకి 450 రూపీస్ పడతాయండి. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. Just for 450 rupees free shipping. And real గోల్డ్లో చేయించుకున్నట్లుగానే ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి మనకి ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి ping చేసేయండి. 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కింద కూడా ఇలా మువ్వలు వచ్చేస్తాయండి. చాలా బాగున్నాయి, రియల్ గోల్డ్ లాగా. Just 450 rupees free shipping.
నెక్స్ట్ ఇవి కూడా అండి. ఇవేంటంటే మనకి కింద బుట్ట అనేది కొంచెం లావుగా వస్తుంది, ఇదేమో పొడవుగా వస్తుందన్నమాట. ఈ డిజైన్కి మనకి బుట్ట పొడవుగా వస్తుంది, ఈ డిజైన్కి కొంచెం బుట్ట అనేది లావు వస్తుందన్నమాట. సో ఇది కూడా మనకి సేమ్ ప్రైస్ అయితే పడుతుంది, 450 రూపీస్. మీకు ఈ డిజైన్ కావాలి అనుకుంటే ఈ డిజైను, లేదు ఈ డిజైన్ కావాలి అనుకుంటే ఈ డిజైన్ మీరు పర్టికులర్గా స్క్రీన్ షాట్ అయితే పంపించండి. సెలెక్ట్ చేసేసుకొని బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. 450 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 8143268921 is the WhatsApp enquiry number. Just ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ప్యూర్ పంచలోహం అండి ఇవి, మైక్రోప్లేటెడ్ కాదు, కాపర్ బేస్ కాదు, అసలే కాదండి. చాలా బాగుంటాయి. ఇవేంటంటే మనకి ఇట్లా ఇక్కడ ఇక్కడ ఇలా డబల్ లైన్ వచ్చేస్తుంది అండ్ కింద కూడా మువ్వలు వచ్చాయి. చాలా బాగున్నాయి. జస్ట్ 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది డిటాచబుల్ అండి, గోల్డ్ లుక్ బుట్ట. ఇది మనకి ఏంటంటే ఇలా బుట్ట అనేది డిటాచ్ అవుతుంది, సూపర్గా ఉంటుందండి పెట్టుకుంటే కనుక రియల్ గోల్డ్ లాగా. అండ్ న్యూ మోడల్ లుక్ కూడా చూసుకోవచ్చు మీరు. Just 450 rupees free shipping. ఇది కూడా ఇలా బుట్ట అనేది మీకు ఇలా సపరేట్గా రిమూవ్ అయిపోతుంది, చాలా బాగుంటుంది. ఓకేనా? Just for 450 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే ping చేసేయండి. 8143268921 is the WhatsApp enquiry number. Just 450 free shipping. Next కూడా ఇవి బ్యూటిఫుల్ స్టడ్స్ అండి. మనకి వైట్ స్టోన్స్ మధ్యలో ఏడురాళ్ళ దిద్దులాగా వస్తుందన్నమాట. అంటే ఇక్కడ మనకి 7-8 స్టోన్స్ ఉంటాయండి, ఏడు రాళ్ళు కాదు 8 స్టోన్స్ ఉంటాయి. మిడిల్లో పింక్ స్టోన్ వస్తుంది. చాలా బాగున్నాయి స్టడ్స్, డైలీ వేర్ యూజ్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి మనకి 350 రూపీస్ పడుతుంది పేరు. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే ping చేసేయండి. 350 rupees free shipping. Pure పంచలోహం విత్ మైక్రో పాలిష్తో అయితే వస్తాయి. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ స్టడ్స్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తాయి. ఇవి వచ్చేసి మనకి 290 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుందండి pair. So daily wear use చేసేసుకోవచ్చు. చిన్న చిన్న స్టడ్స్ చాలా బాగున్నాయి. Just for 290 rupees free shipping. ఇందులో వచ్చేసి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. బటర్ఫ్లైస్ అండి. ఇవి వచ్చేసి మనకి వైట్ ఉన్నాయి, అలాగే ruby white and multi 2-3 colour combinations అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి. Just 290 rupees free shipping pair పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చక్కగా పిల్లలకి పెట్టుకోవాలి అన్న పెట్టుకోవచ్చు. వెనక ఈ స్క్రూ ఉంది కదా, సో ఇది కూడా చాలా చిన్నగా వస్తుందండి. ఈవెన్ ఇవి సెకండ్ టాప్ ఇయర్ రింగ్స్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. జస్ట్ బటర్ఫ్లైస్ అండి, చాలా క్యూట్గా ఉన్నాయి. సింపుల్గా జస్ట్ పెయిర్ వచ్చేసి మనకి 290 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే ping చేసేయండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ మోడల్ చూపిస్తాను. ఇది కూడా చిన్న ఇయర్ రింగ్స్ అండి. మనకి ఇట్లా డైమండ్ రిప్లికాస్ అనమాట. రూబీ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చాయి. చాలా చిన్న ఇయర్ రింగ్స్. ఇవి కూడా అంతే, మనకి సెకండ్ టాప్ ఇయర్ రింగ్స్ లాగా కూడా పెట్టుకోవచ్చు. లేదు అంటే చిన్న స్టడ్స్ డైలీ పర్పస్ యూజ్ చేసేసుకోవచ్చు. Just 290 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే ping చేసేయండి. చిన్న స్టడ్స్ అండి ఇవి. ఏంటంటే మనకి అర్థమవుతుంది కదా, జస్ట్ మన గోర్ అంతా కూడా ఉండవు. ఈ గోరుకి వెడల్పు ఉంది కదా, సో అంతా కూడా ఉండవు. చిన్న స్టడ్స్ మీకు చూస్తే అర్థమవుతుంది. ఓకేనా? సో నేను దూరం నుంచి ఉంచిన దగ్గర నుంచి ఉంచిన సైజ్ అయితే మారదు, రియల్గా కూడా అలాగే ఉంటాయి. Just 290 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే ping చేసేయండి. అండ్ నెక్స్ట్ ఒక క్యూట్ బుట్టలు చూపిస్తాను స్టోన్లోనే. ఇవి చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి మల్టీ కలర్ కాంబినేషన్లో వచ్చింది. అలాగే ఫుల్ వైట్, రూబీ వైట్ మొత్తం కూడా మనకి 3 కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. ఎంత బాగున్నాయో బుట్టలు అయితే సూపర్గా ఉన్నాయి. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయండి. ఇవి వచ్చేసి మనకి 290 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అయితే పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. జస్ట్ 290 ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో అయితే వస్తాయి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. బుట్టలు చాలా చాలా క్యూట్గా ఉన్నాయి. Just for 290 rupees free shipping. Okay, ఇక్కడ మిడిల్లో కూడా ఇలా స్టోన్ అనేది స్టోన్ డ్రాప్ అనేది హ్యాంగ్ అవుతూ ఉంటుంది. Just 290 free shipping. Next ఇందులోనే వైట్ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉంది. సో వైట్ కావాలి అనుకుంటే వైట్ బుక్ చేసేసుకోండి. ఇవి వైట్ స్టోన్స్ చూడండి ఎంత బాగున్నాయి. అంటే బ్యాక్ రావండి స్టోన్స్ అనేవి మనకి బ్యాక్ రావు, ఫ్రంట్ మాత్రమే వస్తుంది. చాలా క్యూట్గా ఉన్నాయి. Just 290 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 290 free shipping. Same ఇందులోనే రూబీ అండ్ వైట్ కాంబినేషన్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. బ్యాక్ రావండి స్టోన్స్, ఓన్లీ ఫ్రంటే వచ్చేస్తాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే ping చేసేయండి. Just 290 rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. సో కలెక్షన్స్ అయితే ఇవ్వండి. ఇయర్ రింగ్స్లో, పంచలోహం ఇయర్ రింగ్స్లో న్యూ మోడల్స్ అస్సలు మిస్ అవ్వద్దు. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. కలెక్షన్స్ అలా అయినా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన ఛానల్ని ఎప్పటికప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్డేట్స్ అన్నీ కూడా మీకు పంచలోహంలో మోర్ అప్డేట్స్, మోర్ డిజైన్స్ వస్తూనే ఉంటాయి. Thank you so much అండి. బాయ్.